యజమాని స్టేషన్ వద్ద ఆయన ప్రతినిధితో మాట్లాడారు న్యాయం చేయాలని కోరారు అయితే ఆ భూమికి ఇటీవలే మహేశ్వరం మండల సర్వే హద్దులు కూడా సర్వే చేసి నిర్ణయించడం జరిగిందని ఆయన వివరించారు దానికి సంబంధించిన సర్టిఫికెట్ ఇచ్చారని పేర్కొన్నారు నూట ఏడు సర్వే నెంబర్ కు రాళ్లు కూడా పెట్టడం జరిగింది మేము దళితం ఎస్సీ మాదిగ కేటగిరికి చెందిన వారము అయితే మండల సర్వే ఏర్పట్టిన హద్దు రాళ్లను తొలగించి మరి దాదాపు అర ఎకరం దాకా మా ఆక్రమించి నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు బలవంతంగా అక్కడ నిర్మాణాలను కాసగోణి శ్రీకాంత్ సిద్ధి వినాయక వెంచర్ నిర్వాహకులు సాయనాథని వ్యక్తులు చేపడుతున్నారని ఆయన మహేశ్వరం ఏసీపీ జానకి రెడ్డికి మరియు మహేశ్వరం సర్కిల్ ఇన్స్పెక్టర్ హెచ్ వెంకటేశ్వర్లకు దృష్టికి తెచ్చారు ఈ మేరకు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది గత వారం రోజులకు పైగా దౌర్జన్యంగా వాటిని మా పట్టాస్థలంలో నిర్మించడం జరుగుతుంది మేము దళితులము గతంలో మా పొలం పొలంలో పంట వేసుకుని చుండగా వరకల వరకల సత్తయ్య వరకల నరసింహ వరకల శివ వరకల సరిత వరకల విజయలక్ష్మి మరికొందరు అడ్డురాగా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది వారిపై ఎస్సీ ఎస్టి యాక్ట్ కూడా నమోదైంది అనంతరం మండల సర్వేయర్ కొలిచి హద్దు రాళ్లను పెట్టిన తర్వాత కూడా వారు కబ్జా చేసి నిర్మాణాలను చేస్తున్నారు మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారము మమ్ములను కులం పేరుతో దూషిస్తూనే మరోవైపు దౌర్జన్యానికి పాల్పడుతూనే మరోవైపు చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు ఇప్పటికే రంగారెడ్డి కలెక్టర్ మరియు మండల రెవెన్యూ ఆఫీసర్ మరియు ఇతర అధికార యంత్రాంగం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది తగిన చర్యలకు ఆదేశించారు ఇప్పటికే సర్వే చేశారు వారు కూడా పోలీసుల సహాయం కోరాలని సూచించడం జరిగింది మాకు గత్యంతరం లేని పరిస్థితిలో ఈ విషయాన్ని ఫిర్యాదు రూపంలో లిఖిత పూర్వకంగా మీ దృష్టికి తెస్తున్నామని ఆయన చెప్పారు కంప్లైంట్ ఇస్తున్నాం దయచేసి మా ఎందు దయ ఉంచి పట్టాదారుల పైన మాకు పూర్తి రక్షణ కల్పించాలని కబ్జా చేస్తూ జరుగుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే నిలిపివేసే విధంగా చొరవ తీసుకోవాలని చర్యలకు ఉపక్రమించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నామని మంద జంకయ్య వడ్డెమూని మధుప్రసాద్ మాణిక్యమ్మ గూడ వడ్డెమూని ప్రదీప్ చంద్ర మాణిక్యమ్మ గూడ వడ్డెమూని దాసు మాణిక్యమ్మ గూడ పేర్కొనడం జరిగింది దాస్ గారు చెప్పండి మీరు మహేశ్వరం ఏసీపీ గారిని మహేశ్వరం సీఏ గారిని రంగారెడ్డి కలెక్టర్ గారిని దేనికి కలిశారు సార్ నాకు పొలం సర్వే చేసారు సర్వే చేసిన తర్వాత సర్వే చేసి అద్దులు పెట్టింది అద్దులు పెట్టిన తర్వాత వేరే పొలం వాళ్ళు నూట ఎనిమిది సర్వే నెంబర్ వాళ్ళు నా దాంట్లోకి వచ్చి బాటకు అది గోడ కడుతుంది అందుకొని నేను ఏసీపీని కలెక్టర్ను ఎంఆర్ఓను వీళ్ళని కలిసి న్యాయం చేయమని కోరుకుంటున్నాను సార్ మరి వాళ్ళు ఏమన్నారు సరే రేపు వచ్చి చూస్తామని అన్నారు అట్లనే కాదు నీకు ఇంతకుముందు కేసు పెట్టినట్టున్నారు అదేంది అది ఎస్సీ ఎస్టీ కేసు నా పొలం నేను దున్నుకుంటుంటే వేరే వాళ్ళు వచ్చి ఆ పొలం లేని వాళ్ళు వచ్చి నన్ను ఉండనికి వచ్చి తిట్టి నానా బూతులు తిట్టి అది చేస్తే నేను ఎస్సీ కమిషనర్కి పోయినా ఇక వాళ్ళు కేసు పెట్టారు సార్ కేసు బుక్ అయిపోయింది మరి ఇప్పుడు ఇప్పుడు అద్దరాళ్ళను తొలగించి జరిగిన ఎవరు మరి ఇప్పుడు వేరే వాళ్ళు సాయినాథ్ వెంచర్ ప్రొక్టర్ ఆయన సాయినాథ్ అని ఇంకో ఆయన శ్రీకాంత్ అని వాళ్ళిద్దరు పార్ట్నర్ మరి ఏదో తెలియదు కానీ వాళ్ళు జరిగి కడుతున్నారు దాంట్లో వాళ్ళు తీసేసి కట్ చేస్తున్నారు అంటే మీ దగ్గర సర్వే చేసినట్టు సర్టిఫికేట్ మా తన సర్టిఫికెట్లు రిపోర్ట్లు అన్ని ఉన్నాయి మరి వాళ్ళను శ్రీకాంత్ సాయినాథ్ మీరు అడగలేదా నేను అడిగితే వాళ్ళు మేము మేము మాది మేమే చేసుకుంటున్నాం అని నన్ను బెదిరిస్తారు సార్ కొట్టనికే సంపానికి వస్తారు నానాభూతులు తీసుకుంటా అట్లా అంటే మీరు కలెక్టర్ దగ్గరికి పోతే ఏడీ దగ్గర కూడా వెళ్ళారా ఏడీ దగ్గరికి వెళ్ళాము కలెక్టర్ తానికి వెళ్ళాము మళ్ళా ఎంఆర్ఓ తానికి వెళ్ళాము సిఐ తానికి కూడా వెళ్ళాము అందరికీ కలిసి వినపమని లెటర్ ఇచ్చినాము ఇస్తే వచ్చి చూస్తాము పరిశీలిస్తామని అంటున్నారు సిఐ గారు ఏమన్నారు ఏసీపీ దానికి పోతే సిఐ గారికి రాస్తా సిఐకి పోయి నువ్వు చెప్పుకోమని చెప్పిండు నాకు ఏసీపీ అంటే పోలీసులు వచ్చినట్టున్నారు అక్కడికి పంపించారు వన్ ఆట్ హండ్రెడ్ కి ఫోన్ చేసిన ఫోన్ చేసినా వెంబట్టే వాళ్ళు వచ్చేసి చూసుకున్నారు అన్ని సైడ్ లైన్ చూసుకొని వాళ్ళకు పని ఆపమని చెప్పి ఓకే ఓకే ధన్యవాదాలు